Hare Krishna. So ఇప్పుడు మనం భగవద్గీత మొదటి అధ్యాయం మహత్యం చెప్పుకుందాం. సో ఒకసారి పరమశివుడు పరమశివుణ్ణి ప్రార్థిస్తుంది పార్వతీమాత. సో మీకు అన్ని కూడా శాస్త్రం యొక్క జ్ఞానం అంతా మీకు తెలుసు కదా, సో దయచేసి నాకు వివరించండి. సో భగవంతుడి యొక్క గుణగణముల్ని కీర్తించేది వాటి గురించి నేను వినాలి అనుకుంటున్నాను. అలాగే నేను ఎప్పటి నుంచో వినాలనుకుంటున్నాను భగవద్గీత యొక్క మహత్యాన్ని మీ దగ్గర నుంచి. సో దయచేసి నాకు దాని గురించి చెప్పండి. ఎవరైతే కనుక ఈ భగవద్గీత యొక్క మహత్యాన్ని వింటారో దేవాదిదేవుడు krishna డి పట్ల భక్తి అమాంతంగా పెరుగుతుందని నేను విన్నాను. దయచేసి నాకు దీని గురించి వివరించండి. అప్పుడు పరమశివుడు చెప్పడం ప్రారంభిస్తారు. సో ఎలా ఉంటాడంటే krishna నీలమేఘ శ్యాముడు, గరుడ వాహనుడు ఆయన. సో ఎలా ఉంటాడు? ఎప్పుడు కూడా అనంతుడి మీద శయనించి ఉంటాడు. సో అటువంటి ఆ యొక్క విష్ణువు, ఆ దేవాదేవుడి krishna డి యొక్క మహిమలకి ఇంతనే లిమిట్ లేదు. హరి అనంతం, హరి గుణం అనంతం, హరి లీల అనంతం, అనంతం. సో అటువంటి హరిని నేను ఎప్పుడు కూడా ఆరాధన చేస్తూ ఉంటాను. ఓ పార్వతి, నేను చెప్తాను విను అని చెప్పి ప్రారంభిస్తారు ఆయన. సో ఎవరైతే మురా అనే రాక్షసుని సంహరించిన, మురారి కదండి ఆయన, మురారి. సో మురా అనే రాక్షసుని సంహరించిన వాడు ఎప్పుడు అనంతుడి మీద శయనించి ఉన్నవాడు. సో అటువంటి వాడిని మహావిష్ణువుని ఒకసారి లక్ష్మీదేవి అడగటం జరుగుతుంది ఒక విషయాన్ని. అదే విషయం నీకు ఇప్పుడు చెప్తాను విను అని చెప్తారన్నమాట. సో ఒకసారి ఎప్పుడైతే ఈయన క్షీరసాగరంలో శయనించి ఉన్నప్పుడు లక్ష్మీదేవి అడుగుతుంది అనమాట. సో ఆ భగవంతుడు ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టుకుని ఉంటారు క్షీరసాగరంలో అలా శయనించినప్పుడు. లక్ష్మీదేవి అడుగుతుంది, దానికి కారణం ఏమిటి స్వామి? సో అప్పుడు ఆయన చెప్తారనమాట, ఓ లక్ష్మి, నేను ఇక్కడ యోగ నిద్రలో ఉన్నప్పటికీ కూడా నా అనంతమైన శక్తులు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈ భౌతిక ప్రకృతి ఎంత అద్భుతంగా పనిచేస్తుంది, ఏ ఎంత అద్భుతంగా పనిచేస్తుందండి. కాల ప్రభావం కారణంగా ఏమవుతుంది, ఋతువులు మారుతున్నాయి, పగలు రాత్రి అవుతుంది కదండి. ఈ విధంగా సంవ నెలలు అవుతున్నాయి, సంవత్సరాలు అవుతున్నాయి, మన్వంతరాలు అవుతున్నాయి, యుగములు అవుతున్నాయి, కల్పములు అవుతున్నాయి. ప్రతిదీ కూడా ఎంత అద్భుతంగా జరుగుతుంది, ఆ ఎంత అద్భుతంగా నా శక్తులన్నీ పనిచేస్తున్నాయి, ఒకటొకటి కోఆర్డినేషన్ ఎంత అద్భుతంగా ఉంది కదండి. సో ఇవన్నీ నేను చూస్తున్నాను. ఇవన్నీ నా చేత నేను నియమించబడుతున్నప్పటికీ కూడా వీటన్నిటి చేత నేను అంటబడకుండా ఉంటాను. సో ఎవరైతే కనుక యోగులు నా యొక్క దివ్య కర్మల మీద ధ్యానం చేయటం కారణంగానే వీళ్ళు ఈ సంసార చక్రం నుంచి బయటకు వెళ్తారు. సో అప్పుడు ఆవిడ అడుగుతుంది, సో ఎలాగ అర్థం చేసుకోవాలి మీ యొక్క అనంతమైన శక్తులు ఈ యొక్క అనంతమైన బ్రహ్మాండాల్లో పనిచేస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక భౌతికమైన శక్తులు రెండు ఉన్నాయి, యోగమాయ మహామాయ రెండు ఉన్నాయి. మళ్ళీ అందులో కూడా ఈ యొక్క మహామా ఈ యొక్క భౌతిక శక్తులు ఏంటి? మహామాయ, మళ్ళీ అలాగే ప్రధాన. సో ప్రధాన నుంచి మళ్ళీ మనకి అనేకమైన ట్వంటీ ఫోర్ ఎలిమెంట్స్ వస్తాయి. వాటి ద్వారా ఈ ప్రకృతిలో రకరకములైన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అలాగే కదిలేవి కదలనివి ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో అద్భుతములు జరుగుతూ ఉంటాయి కదండి. అలాగే ఆధ్యాత్మిక లోకంలో సంవిత్, సాంధిని, హ్లాదిని పొటెన్సీస్ ఎంతో అద్భుతంగా అక్కడ ఎన్నెన్నో లీలలు జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రపంచం ఏం ఖాళీగా లేదండి, అక్కడ కూడా ఎప్పుడూ లీలలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడలాగా అక్కడ కాల ప్రభావం ఉండదు అంతే తప్ప ఇక్కడికంటే అద్భుతమైన విషయం అక్కడ ఉండదు. అక్కడ ప్రతిదీ చైతన్యం కలిగి ఉంటుంది కదండి. సో ఇక్కడ ఇక్కడ మనకి ఏమిటి ఫాల్స్ హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా, మనకి ఏదే ఉంటుంది? అశాశ్వతమైన ఆనందం. సో ఈ అశాశ్వతమైన ఆనందానికి కారణం ఏంటి?
నేనే భగవద్భక్తి మాతాజీ.
మన గుణాలు, మన గుణాలు, మూడు గుణాలు, సత్వరజో
ఆ దాని దాంతో పాటు మనం ఏం చేస్తాం ఆ మూడు గుణాలతో?
మన కోరికలు ఉంటాయి.
కోరికలు మాతాజీ.
ఆ రకరకములైన కర్మలే ఇన్వాల్వ్ అవుతూ ఉంటాం కదండి.
కర్మలు.
సో అప్పుడు ఏమవుతుంది? ఏదైతే హ్లాదిని పొటెన్సీ ఏమిటది? ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆనందాన్ని ఇచ్చేది ఏంటండి? హ్లాదిని పొటెన్సీ. అలాగే భౌతిక ప్రపంచంలో ఉన్న జీవన్ముక్తులకి కూడా ఆనందాన్ని ఇచ్చేది ఏంటి? భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక పొటెన్సీ హ్లాదిని పొటెన్సీ, ఆనందాన్ని ఇచ్చేది. కానీ ఫౌంటైన్ హెడ్ శ్రీమతి రాధారాణి. మరి అలాంటిదే అదే పొటెన్సీ ఈ భౌతిక ప్రపంచంలో ఆనందాన్ని ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తుంది ఆవిడే? అప్పుడు ఆ పొటెన్సీ రివర్స్ లో పనిచేస్తుంది. ఇక్కడ ఎలా పనిచేస్తుంది? దుఃఖ కారణాన్ని ఇస్తుంది. అదే పొటెన్సీ ఆ భౌతిక ప్రపంచంలో ఎలా పనిచేస్తుంది? దుఃఖ కారణం, తపకారి. తపకారి అంటే ఆ తపకారి అంటే ఏమంటారు? మన దుఃఖానికి కారణభూతం అవుతుంది అనమాట కదండి. సో అక్కడ ఆనందం కోసం ఆధ్యాత్మిక జీవితంలో ఆనందం ఏమవుతుంది? అంబూతి పెరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న ఆధ్యాత్మిక పొటెన్సీ మన ఆనందానికి ఇంకా ఇంకా పెంచుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న పొటెన్సీ ఏం చేస్తుంది? తపకారి, మన దుఃఖాన్ని పెంచుతూ ఉంటుంది. ఎంత ఎంత పరిగెడతామో మనం భౌతిక ఆనందాల కోసం, ఏమవుతుందండి ఆవిడ అంత లోపలికి తీసుకెళ్ళిపోతుంది. మన అంత లోబిలో లోభం ఏమంటారు, అంత లూప్ లోపలికి తీసుకుని వెళ్ళిపోయి ఏం చేస్తుంది ఆవిడ? ఆ దుఃఖాల సుడిగుండంలో ఉంచేస్తుంది అనమాట. అందుకని దీనిని ఏమంటారు? తపకారి, హ్లాద తపకారి. హ్లాద అంటే హ్లాద తపకారి అంటే కంటిన్యూస్ గా ఆవిడ మిజరీస్ ఇస్తుంది, కష్టం మీద కష్టం. ఎందుకని ఇక్కడ శాశ్వతమైన ఆనందం ఏది దొరకదు, కానీ దానికోసం వెతుకుతూ ఉంటాడు. దాని వల్ల ఏమవుతూ ఉంటాడు? నిరంతరం దుఃఖపడుతూ ఉంటాడు. సో స్వామి చెప్తున్నారు, ఇంత అద్భుతంగా పనిచేస్తున్నాయి లక్ష్మి నా యొక్క శక్తులన్నీ కూడా.
అప్పుడు ఆ ఆవిడ అడుగుతుంది అనమాట లక్ష్మీదేవి, సో దయచేసి మీరు ఇంతలాగా చెప్తున్నారు మీ ఎనర్జీస్ గురించే, సో వాటి గురించి చెప్పండి. ఉమ్ ఆ సో అవి ఆ, ఎంత అద్భుతంగా పనిచేస్తున్నాయంటే మీ అటెన్షన్ కూడా తీసుకుంటున్నాయి. మీరు ఇక్కడ యోగ నిద్రలో శయనించి కూడా మీరు వాటి మీద మెడిటేట్ చేస్తున్నారు. సో దయచేసి వాటి గురించి చెప్పండి నాకు అని చెప్తారన్నమాట. అప్పుడు ఆ, చెప్తారు విష్ణుమూర్తి, లక్ష్మి ఎవరైతే గనక ఈ వర్కింగ్ ఎలాగైతే జరుగుతుందో, ఈ భౌతిక ఆధ్యాత్మిక శక్తులు ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకుంటే వాళ్ళు సంసార చక్రం నుంచి విముక్తులు అవుతారండి కదండి. సో ఎవరు అర్థం చేసుకోగలరు ఈ సత్యాన్ని? ఎవరు అర్థం చేసుకోగలరండి ఆయన శక్తులు ఎలా పనిచేస్తున్నాయని?
భక్తులు మాత్రమే మాత్రం.
గురువులు గురువులు
శుద్ధ భక్తులు.
సో వాళ్ళని భగవద్గీతలో ఒక మాటతో పోలుస్తాం.
గురు.
ఏంటి వాళ్ళు ఎటువంటి దృష్టి ఉన్నవారు?
దివ్య దృష్టి.
దూరదృష్టి మాతాజీ.
యథార్థమైన దృష్టి ఉన్నవారు. యథార్థమైన దృష్టి ఉన్న వారికి ఏం అర్థం అవుతుంది? పదమూడు అధ్యాయాలు చెప్పుకున్నాం.
భగవంతుడు
యథార్థమైన దృష్టి ఉన్న వాళ్ళకి ఏం అర్థం అవుతుంది ప్రతి చోట చూసినప్పుడు?
ప్రతి ఒక్కళ్ళలోనూ పరమాత్మను చూస్తారు వాళ్ళు.
భగవంతుడు కనిపిస్తాడు, ప్రతి చోట భగవంతుడు కనిపిస్తాడు.
ఎక్కడ చూసినా భగవంతుడే కనపడతాడు.
లేదు, మనం ఒక ద్రష్ట గురించి మాట్లాడుకున్నాం.
భగవంతుడు చూడగలరు వాళ్ళు.
ద్రష్ట అంటే యథార్థమైన దృష్టి కలిగిన వాడు. ప్రకృతి ఏం చేస్తోంది, ఒక విషయం జరుగుతుందంటే ఆ విషయం వెనకాల ప్రకృతి రోల్ ఏంటి, జీవాత్మ రోల్ ఏంటి, పరమాత్మ రోల్ ఏంటి క్లియర్ గా తెలుసుకోగలరు.
ఆ. ఉమ్.
ఇది యథార్థమైన దృష్టి ఉన్నవారు. సో ఈ యథార్థమైన దృష్టి ఎవరికి తెలుస్తుంది? ఎవరైతే శాస్త్రాన్ని అర్థం చేసుకున్నవారు. శాస్త్రాన్ని అర్థం చేసుకుంటే వాళ్ళు మినిమం ఎక్కడ ఉండాలి? సత్వగుణంలో మినిమం ఉండాలి. మినిమం సత్వగుణంలో ఉన్న వారు శాస్త్రాన్ని సంప్రదించగలరు, శాస్త్రాన్ని ఇన్ఫర్మేషన్ తెచ్చుకోగలరు. ఏం చేస్తారు? ఇంతకు ముందు నా జన్మ ఏం చేసి ఉండవచ్చు వాళ్ళు అర్థం చేసుకోగలరు. ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే, అలాగే ప్రెసెంట్ ఇప్పుడు ఈ కండిషన్ లో ఉండడానికి కారణం వాళ్ళు అర్థం చేసుకోగలరు. ఫ్యూచర్ లో ఈ బంధనాల నుంచి బయటికి ఎలా రావాలో, ఆ విషయాన్ని ఇంకొక శరీరం తెచ్చుకోకుండా ఉండడానికి ఏం చేయాలో అర్థం చేసుకోగలరు కదండి. సో కేవలం ఎవరు వీళ్ళు? యథార్థమైన దృష్టి కలవారు. సో యథార్థమైన దృష్టి కలవారు ఏం చేస్తారు? ఈ మూడు చూస్తారు. ఎవరు? ప్రకృతి, జీవాత్మ, పురుషుడు. ఈ మూడింటిని చూడటం కారణంగా స్లోగా స్లోగా వాళ్ళు ఏం చేస్తారు? ఈ యొక్క సత్వగుణం శుద్ధ సత్వానికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు? అకర్మ చేసే పుణ్యకర్మ నుంచి భక్తియుత సేవ కర్మ కింద, భక్తియుత కర్మ కింద మార్చుతారు దాన్ని. ఇటువంటి వాడు మాత్రమే నా శక్తులు ఎలా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోగలరు ఓ లక్ష్మి. అంతకంటే ఏమని చెప్తారైనా, ఈ దివ్య జ్ఞానాన్ని నేను శ్రీమద్ భగవద్గీతలో వివరించి ఉన్నాను ఓ లక్ష్మి అని చెప్తారు. అంటే చూడండి, లక్ష్మీదేవి స్వామి స్వయంగా చెప్తున్నారు. ఏమిటి? ఆయన యొక్క అద్భుతమైన శక్తులు ఆయన్ని మైమర్పించి ఆయనకు ఆనందాన్ని కలిగించి ఆ యొక్క శక్తుల గురించి వివరణ ఎక్కడ ఇచ్చేసాడు ఆయన? భగవద్గీతలు ఇచ్చేసాడు. అది చదివితే మనకు అర్థమైపోతుంది ఎలా భౌతిక ప్రకృతి మేనేజ్ చేస్తున్నాడు ఆయన, ఆధ్యాత్మిక ప్రపంచం ఎలా మేనేజ్ చేస్తున్నాడో, ఆయన అన్ని చేస్తూనే దేని చేత ఏ విధంగా అంటబడకుండా ఉంటున్నాడు.
ఆయన అన్ని చోట ఉన్నప్పటికీ మనకు అర్థం కాదు. ఇప్పుడు చూడండి, చాలా పెద్ద కంపెనీ ఉందనుకోండి, అందులో ఒక వంద డిపార్ట్మెంట్స్ ఉన్నాయనుకోండి, వంద డిపార్ట్మెంట్స్ చాలా మంది పనిచేస్తారు. ఒక చిన్న వర్కర్ ఉన్నాడు అనుకోండి, ఆ వర్కర్ కి ఆ ఎవరు ఎవరైతే సుప్రీం మేనేజింగ్ డైరెక్టర్ ఉంటాడు వాడి గురించి తెలుస్తుందా? వాడిని చూస్తారా? చాలా మంది చూడరు, వాళ్ళ లైఫ్ టైమ్ లోనే చూడరు. ఏదైనా ఫంక్షన్ కి ఇన్వైట్ చేస్తే చూస్తారు. ఇప్పుడైతే ఫోటోలు వచ్చేస్తాయి, అది వేరే విషయం. లేకపోతే ఫోటోలు లేవనుకోండి, ఏదో ఒక రోజుల్లో ఏమైపోయేది, వాళ్ళు మారు వేషంలో వచ్చి అదే కంపెనీలో తిరిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేవారు, అసలు జనాలు ఏమనుకుంటున్నారు, ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు. ఇప్పుడు అనుకోండి ఫోన్లు వచ్చేసాయి, ఓకే ఆ సిఇఓ మొహం ఇలా ఉంటుంది అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. నాకు తెలిసేది కాదు అసలు, వెరీ డిఫికల్ట్. అలాగే స్వామి మరి మొత్తం అంతా ఉన్నాడు పరమాత్మ కింద, కానీ ఎవ్వరికీ తెలియదు. ఎవరికి తెలుస్తుంది? ప్రేమ అని అంజనం పెట్టుకున్నవాడు, వాడే యథార్థమైన దృష్టి కలవాడు, వాడే శుద్ధ సత్వంలో ఉన్నవాడికి మాత్రమే అర్థమవుతుంది. సో లక్ష్మి ఈ విధంగా నేను భగవద్గీతలో మీ వివరాలన్నీ ఇచ్చాను అని చెప్తారు. అప్పుడు ఆవిడ అడుగుతుంది అనమాట, ఓకే సో ఏ విధంగా ఈ యొక్క భగవద్గీతలో మీరు ఇవన్నీ వివరాలు ఇచ్చారు, సో ఇది తెలుసుకుంటేనే ఈ యొక్క సంసారాన్ని దాటవచ్చు అంటున్నారు కదా, ఇంకొన్ని వివరాలు చెప్పండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇంకా చెప్పడం ప్రారంభిస్తారు. సో నేను ఈ భగవద్గీత రూపం కింద నేను మేనిఫెస్ట్ అయ్యాను, నాకు ఈ భగవద్గీతకి ఎటువంటి తేడా లేదు అని ఇక్కడ మళ్ళీ హరివంశంలో ఇక్కడ కూడా వివరణ చెప్తాడు ఆయన లక్ష్మీదేవికి స్వయంగా. ఓ లక్ష్మి, ఈ విధంగా అర్థం చేసుకో, మొదటి ఐదు అధ్యాయములు నా ఐదు శిరలు, అలాగే నెక్స్ట్ పది అధ్యాయం నా పది చేతులు, తర్వాత అధ్యాయం నా యొక్క ఉదరం, లాస్ట్ రెండు అధ్యాయం నా పాద పద్మములు. సో ఈ విధంగా ఒక పుస్తక అవతారం కింద నన్ను అర్థం చేసుకో. సో భగవద్గీత అనేది అంటే భగవంతుని యొక్క పుస్తక అవతారం. అందుకనే చాలా మంది ఆల్టర్ లో పెట్టి పూజిస్తారు భగవద్గీత కూడా, హారతి అవన్నీ ఇస్తారు. కేవలం పూజిస్తే సరిపోద్దండి? ఉం?
ఆ
చదవాలి.
భగవద్గీతలో చెప్పింది కూడా ఆచరించాలి మాతాజీ.
జ్ఞానాన్ని తెలుసుకోవాలి,
గీతా జయంతి రోజున మనం చూస్తాం భగవద్గీత జీవితంలో ముట్టుకోనోడు కూడా గీతా జయంతి రోజున ఏం చేస్తారు, ఫుల్ గా ఆల్టర్ తుడిచేసి భగవద్గీత పుస్తకం పెట్టి దండేసేసి పూలు పెట్టేస్తారు, అయిపోయింది.
పూజ చేస్తారు.
సో ఓన్లీ గీతా జయంతి రోజు తీయాలని కాదు, ఏం చేయాలి, అది నిత్యం పూజ చేయొచ్చు,
ప్రతిరోజు.
పఠించాలి.
తప్పులేదు, పూజ చేయాలి, ఎక్స్పెషల్లీ ఏం చేయాలి, చదివి అర్థం చేసుకోవాలి కదండి.
పఠించాలి. చదవాలి.
సో చదివి తెలుసుకోవాలి. సో అందుకనే ఆయన చెప్తారనమాట, నా అర్చ అవతారం, నా పుస్తక అర్చ అవతారం భగవద్గీత. సో ఈ భగవద్గీత ఏం చేస్తుందంట, అందరి యొక్క పాపాల్ని హరించే శక్తి ఉన్నది, అంత అద్భుతమైన దివ్య జ్ఞానం ఉన్నది లక్ష్మి. సో ఎవరైతే తెలివైన వ్యక్తి ఏం చేస్తాడంట, అట్లీస్ట్ ప్రతిరోజు ఒక చాప్టర్ గాని, ఒక శ్లోక గాని, సగం శ్లోకం గాని, at least one by fourth shloka one by fourth shloka గాని ఎవరైతే కనుక శ్రద్ధతో చదివితే ఏవైతే ఆ సుశర్మ ఏ విధంగా అయితే సుశర్మ నన్ను పొందాడో ఆ విధంగా వాళ్ళు కూడా నన్ను పొందుతారు. సో ఈ విధంగా స్వామి కంప్లీట్ చేసేస్తారు. ఇప్పుడు లక్ష్మీదేవికి సందేహం వస్తుంది, ఎవరా సుశర్మ? సుశర్మ పొందినట్టే నన్ను పొందుతారన్నారు, ఇప్పుడు ఎవరా సుశర్మ? సో ఇప్పుడు లక్ష్మీదేవి అడుగుతుంది, స్వామి ఎవరా సుశర్మ, ఏం చేశాడని నీ దగ్గరికి వచ్చాడు ఆయన, నాకు చెప్పండి. ఇప్పుడు మళ్ళీ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్తారు, ఓ నా ప్రియమైన లక్ష్మి చెప్తాను నేను, ఈ సుశర్మ చాలా పాపాత్ముడు. ఎంతటి పాపాత్ముడు అంటే ఆ వేరే వాళ్ళని తన ఆనందం కోసం బాధ పెడుతూ ఉంటాడు. పుట్టుకతో బ్రాహ్మణుడు, కానీ ఏం చేస్తారు, సో ఎటువంటి వేద జ్ఞానం ఏమీ లేదు. సో బ్రాహ్మణుడు అంటే ఎవరిని అంటారు చెప్పండి? బ్రాహ్మణుడు. Hare Krishna డియర్ డివోటీస్, ఎవరైతే శ్రీల గురు ఆశ్రయ కోసం నేను కొన్ని చెప్తున్నాను మీకు, మీరు పాయింట్స్ నోట్ చేసుకోండి. గురు ఆశ్రయ వాళ్ళ కోసమే నేను బేసిక్స్ కూడా క్లారిటీ చేస్తున్నాను. ఓకే, సో పాయింట్స్ మీరు నోట్ చేసుకుంటే మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి ఇంటర్వ్యూస్ అప్పుడు.
వేదాలను అధ్యయనం చేసిన వాళ్ళు,
ఓకే, బ్రాహ్మణ ఎవరు? బ్రాహ్మణ
వేదాలను అధ్యయనం చేసేవాళ్ళు, వేదాలు శాస్త్రాలను అధ్యయనం చేసేవాళ్ళు.
బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణుడు మాతాజీ.
బ్రహ్మజ్ఞానం
శ్రీలత శ్రీలత మాతాజీ కరెక్ట్ గా చెప్పారు, బ్రహ్మజానాతి ఇది బ్రాహ్మణ కదండి. ఈ యొక్క పరబ్రహ్మ జ్ఞానం వరకు అర్థం చేసుకున్నవాడు బ్రాహ్మణుడు. అది అర్థం చేసుకుని దాని తర్వాత ఇంకా పరమాత్మ అలాగే భగవాన్ గురించి అర్థం చేసుకుని ఆ భగవంతుడి యొక్క సేవలో నెలకొన్నవాడు వైష్ణవుడు కదండి. సో ఈ విధంగా పుట్టుకతో బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా కొంతమందికి ఈ లక్షణములు ఏమి ఉండవు. బ్రాహ్మణుల యొక్క లక్షణములు ఏంటి?
శాస్త్రాలు తెలిసి ఉండాలి.
ఓకే, బ్రాహ్మణుల యొక్క లక్షణాలు చెప్పండి ప్రభుపాద ఆశ్రయ క్యాండిడేట్స్. బ్రాహ్మణుల యొక్క లక్షణాలు ఏంటి?
సత్యత
ఏది వినిపించట్లేదు, అందరూ కొనికేస్తున్నారు, గట్టిగా చెప్పండి.
పురాణాలు పఠించడం, తర్వాత సత్యసంధత మాతాజీ, సత్య
సత్యసంధత. ఓకే, సత్యసంధత.
ప్రాతకాలంలో లేయాలి మాతాజీ, పొద్దునే లేవాలి, స్నాన సంధ్యాదులు చేయాలి,
ఓకే, వేదం అధ్యయనం చేయాలి. ఓకే, శుచిత్వం మెయింటైన్ చేయాలి.
వేద అధ్యయనం,
ఓకే,
గాయత్రి మంత్రం జపించాలి మాతాజీ. ప్రాతకాలం లేచి
ఆ క్షమ ఉండాలి. ఓకే, ఆ మంచి అలవాట్లు, వైదిక నాగరికత పాటించాలి. ఇంకా
కొరకు ఏ పని కూడా చేయకూడదు మాతాజీ, ఏది చేయకూడదు, గ్రామిక పని చేయకూడదు బ్రాహ్మణుడు.
ఓకే, అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నెలకొని ఉండాలి.
ప్రాతకాలంలో లేయాలి మాతాజీ, ప్రాతకాలం లేచి
ప్రాతకాలం లెగాలి చెప్పారు, విన్నాను. ఇంకా
సత్యమే మాట్లాడాలి.
అందరినీ సమానంగా
ఆ
శాంత స్వభావం ఉంటుంది మాతాజీ
చూస్తారు.
ఆ అందరినీ సమాన భావంతో చూడగలరు.
బ్రాహ్మణుడికి శాంత స్వభావం.
ఎందుకని?
చూడాలి.
ప్రతి ఒక్కరూ భగవంతుడి యొక్క అంశాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు. సత్వగుణంలో ఉంటారు కదా, వాళ్ళకి అర్థం అవుతుంది ఏమని. సో ప్రతి ఒక్కరు జీవాత్మ భగవంతుడి యొక్క అంశ, పండిత సమదర్శినః. ఎలా చూస్తారు వాళ్ళు? కుక్కని, కుక్క మాంసం తినే చండాలుణ్ణి, ఏనుగుని, బ్రాహ్మణుని ఒకేలా చూడగలరు కదండి. వాళ్ళ ఎక్స్టర్నల్ డ్రెస్ డిఫరెన్స్, వాళ్ళ కర్మానుసారం ఎక్స్టర్నల్ డ్రెస్ మారింది అంతే, లోపల ఒకటే జీవాత్మ కదండి. సో ఈ విధమైన భావన వాళ్ళకు ఉండాలి, క్షమాగుణం ఉండాలి, ఉన్నదంత సంతృప్తి పడే లక్షణములు ఉండాలి. మరి వైష్ణవుడు ఉత్తమమైన బ్రాహ్మణుడు వైష్ణవుడు. బ్రాహ్మణ లక్షణాలు ఉంటాయి, ప్లస్ ఇంకా ఏముంటుంది ఆయన దగ్గర? భగవంతుని సేవించాలన్న ఆసక్తి, భగవంతుని సేవిస్తూ ఉంటాడు. ఆల్రెడీ తెలుసుకోవటమే కాదు, వేదాల కన్క్లూజన్ తెలుసుకోవటమే కాదు, ఆచరిస్తూ ఉన్నవాడు వైష్ణవుడు. సో ఎవరైతే బ్రాహ్మణుడై పుట్టి కూడా బ్రాహ్మణ లక్షణాలు లేకపోతే ఏమంటారు? బ్రాహ్మణ బంధు. క్షత్రియుడై పుట్టి క్షత్రియ లక్షణాలు లేకపోతే క్షత్రియ బంధు. వైశ్యుడై పుట్టి వైశ్య లక్షణాలు లేవనుకోండి, వైశ్య బంధు.
వైష్ణవ బంధు.
ఆ సో వైశ్య బంధు కదండి. సో ఈ విధంగా వాళ్ళ వర్ణాశ్రమం ప్రకారం కూడా లక్షణములు లేకపోతే బంధు అని పిలుస్తారు, అందుకని వాడు అయినట్టు కాదు. అలాగే సుశర్మ కేవలం బ్రాహ్మణ పుట్టాడు అంతే, చతుర్వర్ణంలో బ్రాహ్మణ వర్ణంలో పుట్టినంత మాత్రాన తనకి ఎటువంటి లక్షణములు లేవు, వేదములు జ్ఞానం లేదు, ఇంకా వైష్ణవుడు అయ్యే అవకాశమే లేదు. మరి అటువంటి సుశర్మ ఎలా వచ్చాడు భగవద్ధామానికి? ఇప్పుడు అదే విషయాన్ని విష్ణుమూర్తి చెప్తున్నారు. ఎటువంటి పుణ్యకర్మలు చేయలేదు. ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉండేవాడంటే ఈ మత్తు పదార్థములు, మాంసభక్షణ ఈ విధంగా చేస్తూ ఉంటాడండి. ఎప్పుడు కూడా ఒక్క పుణ్యకర్మ కూడా చేయలేదు. భక్తి సంగతి తర్వాత ఒక పుణ్యకర్మ కూడా చేయలేదు. ఇంకేమని చెప్తారు? ఓ లక్ష్మి, ఎప్పుడు కూడా స్వామి చెప్తున్నారు చూడండి, ఎప్పుడు కూడా వాడు నా నామాన్ని తీసుకుందే లేదు, అసలు వాడు దానం కూడా చేయలేదు. సరిగ్గా ఏమంటారు, గెస్ట్లు అతిథులు వస్తే welcome కూడా చేయలేదు. అంటే ఇప్పుడు స్వామి అలా చెప్తున్నాడంటే ఏంటి, మనం చేయాలి, అతిథులు వస్తే welcome చేయాలి. మనకు గుర్తుందా, నరకం ఒక నరకం ఉంది. ఆ అతిథులు వచ్చినప్పుడు మీర మీర కళ్ళు పెట్టి చూస్తే ఆ నరకంలోకి వెళ్తారని చెప్పి <laughs> శుకదేవ గోస్వామి చెప్పారు కదండి. ఆ సో ఇక్కడ ఈ సుశర్మకు అటువంటి క్వాలిటీ కూడా లేదు, అతిథులను ఆహ్వానించడం కానీ అటువంటివి ఏమీ లేవు. జస్ట్ వేరే వాళ్ళని బాధ పెడతాలో ఆనందం పొందుతూ ఉంటాడు. సో ఇటువంటి సుశర్మ ఒక రోజు ఒక గార్డెన్ కి వెళ్తాడు. ఆ సో ఏం చేస్తాడు, ఒక ఋషి యొక్క ఆశ్రమంలో ఉన్న గార్డెన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఏం చేస్తాడు, ఆకులు ఇవ కొన్ని కొన్ని తీసుకొని కలెక్ట్ చేసుకుందాం పువ్వులు ఆకులని వెళ్తాడు. అక్కడ పాము కరిసి చచ్చిపోతాడు అనమాట. సో చనిపోయిన తర్వాత ఎన్నెన్నో నరకాలు నరకలోకాలు మనం చెప్పుకున్నాం కదా, ఇరవై ఎనిమిది నరకాలు, చాలా నరకాలు అనుభవించి ఫైనల్ గా ఒక బుల్ బుల్ రూపంలో మళ్ళీ జన్మ తీసుకుని వస్తాడు. సో వచ్చిన తర్వాత ఏమవుతుంది, తన యజమాని ఇప్పుడు ఖాళీ కూర్చోపెడతాడండి. బుల్ ఏం చేయాలి,
వేటాడాలి, ఆహారం సంపాదించుకోవాలి.
పొలం పొలం దున్నాలి.
గర్జించాలి.
ఆ దున్నాలి. ఎద్దు ఎద్దు ఏం చేస్తుంది? ఎద్దు దానికి నాగలు కడతాడు, ఆ నాగలు కడతాడు, లాగిస్తాడు, ఇవన్నీ కూడా పాపం చాలా అలసిపోతుంది అనమాట.
ఓహో, బుల్ ఎద్దునా?
సో ఆ ఒక ఒక రోజు ఏమవుతుంది, అది ఏమంటారు దాన్ని, కళ్ళు తిరిగి పడిపోతుంది, స్పృహ తప్పి పడిపోతుంది అనమాట. అందరూ ఆ ఎద్దు మీద ఆ, ఏమంటారు ఫీల్ అవుతారు, అయ్యయ్యో చాలా కరుణ, కంపాషన్ ఫీల్ అవుతారు. చూసారా అసలు యజమానికి అసలు కరుణే లేదు, ఎద్దు మీద ఎలా ఇబ్బంది పెడుతున్నాడో, చచ్చిపోయేలా ఉందని చెప్పి. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అయ్యో దీనికి ఏదో ఒకటి జరగాలని చెప్పి వాళ్ళందరూ ఇంకేం చేయలేరు కదా, వాడు వెరీ పవర్ఫుల్ పర్సన్, వాళ్ళ ఎద్దు వాడు ఏదైనా చేస్తా అంటాడు. అప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసిన పుణ్యకర్మల ఫలితాలు కొన్ని ఆ ఎద్దుకి ఇస్తూ ఉంటారు అన్నమాట. సో అలా ఇస్తూ ఉంటే అక్కడికి ఒక వేశ్య వస్తుంది, ఒక ప్రాస్టిట్యూట్ వస్తుంది. ఆవిడ అనుకుంటుంది, నేనేం పుణ్యం చేశాను ఇప్పటి వరకు, వీళ్ళందరూ అయితే ఏదో పుణ్యం చేస్తుంటారు, ఏదో దానం చేస్తుంటారు, నేను అన్ని పాపకర్మలు ఇన్వాల్వ్ అవుతున్నాను. సో కానీ అనుకుంటుంది అనమాట, సరే అయితే ఒకవేళ ఓ భగవంతుడు ఒకవేళ నేను ఏదైనా పుణ్యం చేస్తే అది ఎద్దుకు వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. సో తర్వాత ఆ ఆ ఎద్దు బాగా దెబ్బలు తగులుతాయి కదా, చచ్చిపోతుంది. చచ్చిపోతే అప్పుడు యమధర్మరాజు దగ్గర తీసుకుని వెళ్తారు. సో యమధర్మరాజు దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారనమాట, ఓ చాలా పాపాలు చేసింది ఇంతకు ముందు ఈ యొక్క జీవాత్మ, అందుకని మళ్ళీ ఎద్దు కింద అయ్యాయి. కానీ అదృష్టం అదృష్టం ఒక ప్రాస్టిట్యూట్, ఒక వేశ్య ఏదో కొంత పుణ్యం ఇచ్చేసింది, దానివల్ల వీడు ఇప్పుడు మళ్ళీ ఏమవుతాడు, వాడు బ్రాహ్మణ ఇంట్లో పుట్టడానికి మళ్ళీ వీడికి అవకాశం వచ్చింది. చూడండి, మధ్యలో ఎద్దు కింద అయ్యాడు, మళ్ళీ మళ్ళీ బ్రాహ్మణుడి కింద అయ్యాడు. కానీ అదృష్టవశాత్తు ఇప్పుడు బ్రాహ్మణ జన్మ వచ్చినప్పుడు గుర్తుంటుంది అక్కడ యమధర్మరాజు దగ్గర జరిగిన డిస్కషన్. కొన్ని కొన్నిసార్లు గుర్తుంటాయి కదా, కొన్ని అరేజ్ అవ్వవు. మొన్న కూడా మనం చూసాం కదా టీటు సింగ్ గారి గురించి, కొన్ని అరేజ్ అవ్వవు, కొన్ని ఉంచుతాడు స్వామి ఏదో ఘనకార్యం చేయించడానికి మన చేత. సో బ్రాహ్మణుడు అయ్యేటప్పుడు గుర్తుంటది, ఎవరు ఆ వేషి ఎవరు నన్ను కాపాడేసింది నరకయాతన నుంచి, మళ్ళీ నాకు ఆ ఎద్దు నుంచి మానవ జన్మ వచ్చింది, అది బ్రాహ్మణ జన్మ వచ్చింది, అదృష్టవశాత్తు గుర్తుంది. ఇప్పుడు ఆ వేషి ఎవరు తెలిస్తే, ఆవిడ కనుక్కుని అసలు ఆవిడ ఏ పుణ్యం నాకు ఇచ్చిందో తెలిస్తే, సో నేను దాన్ని బట్టి అసలు నరకానికి వెళ్ళకుండా తయారు చేసుకోవచ్చు నా జీవితాన్ని అని అనుకుంటాడు. సరే ఆ వేష గురించి ఎతుకుతూ ఉంటాడు, ఆయన గుర్తుంటాయి కదా ఏం జరిగింది ఎక్కడ అని చెప్పి. సో అప్పుడు ఆ వేష దగ్గరికి వెళ్తాడు, అమ్మా తల్లి నీ దయ వల్ల నేను నరకయాతన నుంచి బయటపడ్డాను, నువ్వు నాకు పుణ్యం ఇచ్చావంట, ఏంటి ఆ పుణ్యం, ఏం పుణ్యం ఇచ్చావు నాకు? సో అప్పుడు ఆవిడ చెప్తుంది, నేను ఎంతో పాపాలు చేస్తూ ఉంటానండి, నా దగ్గర పుణ్యం ఉంటుంది. అప్పుడు ఆ రోజు అందరూ మీరు ఎద్దు రూపంలో ఉన్నప్పుడు జాలిపడి మీకు ఇస్తుంటే నేను ఏదో ఇచ్చాను, కానీ ఒక్క విషయం, నా దగ్గర పంజరంలో ఒక ప్యారెట్ రామచిలుక ఉంది, అది ఎప్పుడు ఏదో పాడుతూ ఉంటుంది. నాకు తెలియదు అదేం పాడుతో, నేను దాంతో పాటు వింటున్నాను, దాంతో పాటు నేను ఏదో పాడుతూ ఉంటాను. కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. కానీ ఎప్పుడు అది పాడుతున్నప్పుడు వింటున్నప్పుడు నాకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఆ మూమెంట్ లో ఏమనుకున్నానంటే, నేను చేసిన దాన ధర్మాలు కానీ ఏమీ లేవు కదా, నాకు ఆ మనశ్శాంతి దేని వల్ల అయితే వస్తుందో ఆ వస్తే ఏదైనా పుణ్యం ఏదైనా ఉంటే అది ఎత్తుకు వెళ్ళాలనుకున్నాను, అదే జరిగింది. సరే అయితే అప్పుడు ఆ ఆ ప్యారెట్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు అనమాట. ఎవరు ఈయన బ్రాహ్మణుడు అడుగుతాడు, అసలు నువ్వేది రిసైట్ చేస్తున్నావు, అసలు ఏంటి జరిగింది? సో అప్పుడు ఆ ప్యారెట్ చెప్పడం ప్రారంభిస్తుంది, మాట్లాడుతుంది ఆ ప్యారెట్. ఏమిటి, నేను క్రిత జన్మలో బ్రాహ్మణ్ణే, నీలాగా ఆ బ్రాహ్మణ్ణే, నాకు చాలా గర్వం, ఎందుకంటే అప్పుడు ఈ శాస్త్రములన్నీ బాగా తెలుసని నాకు చాలా గర్వం వచ్చి అందరిని ఇన్సల్ట్ చేస్తూ ఉండేవాడిని. సో అప్పుడు నీలాగే నేను కూడా ఎన్నో నరకాలకు వెళ్ళానయ్యా, వెళ్ళి ఫైనల్ గా ఈ రామచిలుక అయ్యా. అదృష్టవశాత్తు ఏమైంది, ఆ అదృష్టవశాత్తు ఏం జరిగిందంటే, ఈ జన్మలో ఆ నాకు కొంతమంది సాంగత్యం దొరికింది. ఆ సాంగత్యం దొరికే ముందు ఏం జరిగిందంటే, ఎప్పుడైతే నాకు మా తల్లి గారు ఎప్పుడైతే జన్మ ఇచ్చారో ఆ తర్వాత నా పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. చిన్న పక్షిని, ఎటువంటి షెల్టర్ లేకుండా అలాగే ఉన్నాను. అప్పుడు ఒక ఋషి నన్ను తీసుకుని వెళ్ళి తన ఆశ్రమంలో ఒక కేజ్ లో పెట్టి ఉంచాడు. ఋషి ఆశ్రమంలో ఏముంటాయి, ఎప్పుడు కూడా భగవంతుడి గురించి కీర్తనలు అన్ని జరుగుతూ ఉంటాయి. అక్కడ ఆ ఋషి ఎప్పుడు కూడా భగవద్గీత మొదటి అధ్యాయాన్ని ప్రతిరోజు చదువుతూ ఉండేవాడు రిపీటేటివ్ గా. నేను చిలకని కదా, నాకు కొంచెం ఏదైనా చెప్తూ చెప్తూ ఉంటే నాకు వింటం అలవాటయ్యి అవే పలుకుతూ ఉండేదాన్ని. ఎందుకంటే ఆశ్రమంలో ఆయన తప్ప ఎవరు ఉండేవారు కాదు. నేను అవే పలకటం నేర్చుకున్నాను. కానీ ఏమైంది, ఒక దొంగ ఆ ముని ఆశ్రమాన్ని దొంగలించి ఈ వేషకి అమ్మేశాడు. సో ఇప్పుడు ఈ వేష దగ్గర ఉంటున్నాను కదా, నాకు అవే వచ్చి మాటలు ఏదైతే నేను విన్నానో ఆ ఋషి దగ్గర నేను అవే పాడుతున్నాను. సో ఈ వేష కూడా అదే పాడుతుంది. అప్పుడు సరే అయితే అప్పుడు ఏం చేస్తాడు ఆయన, సో ఆ యొక్క మొదటి అధ్యాయం భగవద్గీత, ఓకే అయితే దీని యొక్క ఫలితం అన్నమాట. అప్పుడు ఈయన ఇప్పుడు బ్రాహ్మణుడు కదా, అప్పుడు ఆ చిలక ఏదైతే చెప్తుందో అవన్నీ చూస్తే మొదటి అధ్యాయంలో కొంత అక్కడక్కడ కొన్ని శ్లోకములు అంతే అదే రిపీట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే చిలుక కదా, ఏదైతే గుర్తుందో అదే రిపీట్ చేస్తుంది. అప్పుడు ఈ సుశర్మకి అర్థం అవుతుంది అనమాట, ఈ బ్రాహ్మణుడికి అర్థం అవుతుంది. సరే అయితే ఆ వేషకు కూడా చెప్తాడు, ఇది నీ చిలుక చెప్పేది భగవద్గీత మొదటి అధ్యాయం, సో దయచేసి నువ్వు కూడా శ్రద్ధగా దీన్ని పఠిస్తూ ఉండు, ఎందుకంటే నువ్వు నన్ను ఉద్ధరించావు నరకం నుంచి, అందుకని నీకు సాయం చేసని చెప్పి ఆయన కూడా వెళ్ళి ఏం చేస్తాడు, ఈ భగవద్గీత మొదటి అధ్యాయాన్ని ప్రతినిత్యం చేయటం కారణంగా ఏమవుతుంది, ఆ వేష కూడా ఆ జీవితం తర్వాత ఆవిడ అదే ప్రపంచానికి వెళ్ళిపోతుంది. అలాగే సుశర్మ మొదటి బ్రాహ్మణ జన్మ, తర్వాత ఎద్దు, మళ్ళీ మూడో జన్మలో మళ్ళీ బ్రాహ్మణుడి కింద ఇప్పుడు డెలివరీ అవ్వబడతాడు. అప్పుడు చెప్తారనమాట లక్ష్మీదేవికి, ఇది ఎవరైతే గనక ఈ యొక్క భగవద్గీత మొత్తం అధ్యాయం లేకపోతే ఒక శ్లోకం లేకపోతే సగం శ్లోకం లేకపోతే quarter one fourth of the shloka అయినా గాని నిత్యం భక్తి శ్రద్ధలతో గనక అధ్యయనం చేస్తే వాళ్ళకి ఇటువంటి ఫలితమే వస్తుంది, వాళ్ళ సంసార చక్రాన్ని దాటగలరు. ఎందుకని నిత్యంగా వాళ్ళు అధ్యయనం చేయటం కారణంగా నా మీద వాళ్ళకి ప్రేమ కలుగుతుంది. సో ప్రేమతో వాళ్ళు సేవ చేయటం ప్రారంభిస్తారు. సో ఆ తర్వాత నేను తప్ప వాళ్ళకి ఎవరు తెలియదు. సో ఆ విధంగా వాళ్ళు నన్ను చేరతారు లక్ష్మి అని చెప్తారు అనమాట. ఈ విధంగా సుశర్మ బ్రాహ్మణ ఫైనల్ గా ఆ మూడో జన్మలో నన్ను చేరాడు. సో కానీ ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో చేస్తే ఒక్క జన్మలోనే చివరి జన్మ చేసుకున్న నా దగ్గరికి రావచ్చు అని లక్ష్మీదేవికి స్వామి ఉమ్ విష్ణుమూర్తి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇదే విషయాన్ని పరమశివుడు పార్వతీమాతకి చెప్తారన్నమాట. ఈ విధంగా గ్రంథరా శ్రీమద్ భగవద్గీతకి జై, మొదటి అధ్యాయంకి జై. సో.